ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం విదురుడు ధృతరాష్ట్రుడికి ఒక కథ చెబుతూ ఆ కథలో ఒక మనిషి జీవితం అంటే ఎలా ఉంటుంది అనేది చెప్పాడు. అంటే ఇంద్రియాలు ఏ రకంగా సుఖాలను కోరుకుంటాయి, వయసు ఎంత వచ్చినప్పటికీ కూడా మనసు దాన్ని ఎలా నియంత్రించలేదు. తర్వాత ఆ బావిలో ఒక మనిషి పడిపోయిన విధానాన్ని చెబుతూ మృత్యువు ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుందని, అది ఎప్పుడు వస్తుందో తెలియదని, ముసలితనం వచ్చిన తర్వాత ఎప్పుడో భగవంతుడిని ప్రార్థన చేద్దామని కాకుండా చిన్నప్పటి నుంచే పిల్లలకి నేర్పించి ఎప్పుడూ కూడా దైవ భక్తి అనేది ఒక వయసుకు సంబంధించింది కాదు అనేటటువంటి విషయాన్ని మనకి ఇక్కడ చెప్పారు. అయితే విదురుడు అంటున్నాడు, మహారాజా, మనిషి జీవితం అలాగే ఉంటుంది. ఎప్పుడో ఏదో సుఖం పొందాలనే చాంచల్యం, తాపత్రయమే తప్పితే జీవితానికి పరమార్థం ఏమిటి అన్నది ఆలోచించరు. ఇంతకుముందు అక్కర్లేనివి చేసావు, కనీసం ఇప్పుడైనా నువ్వు దాయాదులకు వైదిక ధర్మంలో అంతర్భాగమైన ఉత్తర క్రియలు జరిపించే పని చెయ్యి. నువ్వు ఉండి చెయ్యకపోతే వాళ్ళు పాడైపోతారు. మనిషి పడిన తర్వాత ఉత్తరక్రియలు జరిగి జరిగి తీరాలి కాబట్టి నీ పుత్రులకు ఉత్తరక్రియలు చెయ్యి అని అనగానే, ఆ మాట వినగానే దుఃఖం పెళ్ళుబికి వచ్చి ధృతరాష్ట్రుడు మూర్ఛపోయాడు. అంటే తన తప్పుని తను తెలుసుకున్నాడు, మనసులో తెలుసు, కానీ పైకి ఎంతసేపు కొడుకు సుఖాన్ని కోసం ఎంతటి క్రూరత్వానికైనా సిద్ధంగా ఉన్నాడు అనేటటువంటి విషయం ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ఎవరైనా సరే బంధువులు అవనివ్వండి, స్నేహితులు అవనివ్వండి, ఎవరికైనా సరే ఉత్తరక్రియలు చేయించాలి అనేటటువంటి విషయం ఇక్కడ మనకి శ్రీ మహాభారతం అంతర్గతంగా చెప్తున్నారు. అంటే ఈ విషయం ఎందుకు వచ్చింది అంటే, తల్లిదండ్రులకి చేయవలసినటువంటి ఉత్తరక్రియల కార్యక్రమంలో కూడా సెల్ ఫోన్లు చూసుకోవడం, షేర్స్ ఎలా ఉన్నాయి, పడిపోయాయా ఉన్నాయా అని మాట్లాడుకోవడం, ఎక్కడో ఏదో ఫంక్షన్ అయినప్పుడు ఎలా జరిగింది అనడం, ఆ మనుషుల్లో ఒక బాధ, కాస్త బెంగ అనేవి కనీసంలో కనీసం ఆ 13 రోజులు కూడా ఉండట్లేదు. అది భార్య అవనండి, భర్త అవనండి, కొడుకు అవనండి, కూతురు అవనండి, అత్తమామలు అవనండి, తల్లిదండ్రులు అవనండి, ఎవరైనా సరే అది ఒక పెళ్లి సంబరం కంటే ఎక్కువగా ఉత్సాహంగా చేసేసుకుంటున్నారు తప్పితే చేసేస్తున్నారు. అందులోనూ 13వ రోజు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత 10, 11, 12 కార్యక్రమాలు ఏవో అయిపోయిన తర్వాత పంచిపెట్టడానికి ఏమి ఇవ్వాలి అని మొదటి రోజు నుంచే ఇంకా అక్కడి నుంచి ఆ మనిషిని తీసుకెళ్లకుండానే వీళ్ళు ఆలోచనలు చేసేస్తున్నారు, డిస్కషన్స్ చేసేస్తున్నారు. కాబట్టి ఆ తర్వాత పోయిన తర్వాత ఏదో చేసేస్తున్నాం, నలుగురిని పిలుచుకుని భోజనాలు పెట్టేయాలన్న తపన తప్పితే తల్లిదండ్రులకి శ్రద్ధగా ఆ బ్రహ్మగారు చెప్పేటటువంటి మంత్రాన్ని సరిగ్గా పలుకుతున్నామా లేదా, చేయాల్సినటువంటి క్రియను సరిగ్గా చేస్తున్నామా లేదా అనేటటువంటి విషయాన్నే పట్టించుకోవట్లేదు ఈ రోజుల్లో. కాబట్టి వాళ్ళకి ఇక మంచి అంటే ఒక పుణ్య చేసిన ఫలితం ఏముంటుందండి?
వాళ్ళకు అటువంటి ఉత్తరక్రియలు చెయ్యకపోతే వాళ్ళు మోక్ష మార్గానికి ఎలా వెళ్ళిపోతారు? అదీ కాక ఇక ప్రతి సంవత్సరం వచ్చేటటువంటి తద్దినాలకి కూడా ఏమిటో ఒక వెళ్ళాలి చెయ్యాలి అని ఏదో చెబుతాడు. అటు జంజం మార్చుకో ఇటు జంజం మార్చుకో అంటాడు, మార్చేసుకుంటున్నాను తప్పితే అక్కడ ఏం క్రియ జరుగుతోంది అన్నది జరగట్లేదు. ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత పక్క నుంచి ఆఫీస్ వాళ్ళకి హాఫ్ డే పర్మిషన్ పెట్టుకోవడం, తద్దినం రోజు కూడా సెలవు పెట్టేస్తే ఉన్న సెలవులన్నీ ఏదో మాల్స్కి వెళ్ళడానికి, పిల్లలింటికి వెళ్ళడానికి సెలవులు పెట్టుకుంటాను తప్పితే తండ్రి తద్దినానికి తల్లి తద్దినానికి సెలవులు ఎందుకండి? హాఫ్ డే పెట్టుకుంటే చాలు. అంటే అది ఎంతటి చిన్న కార్యక్రమంగా చూస్తున్నారు అనేది ఆలోచించండి. ఈ మధ్యలోనే ఫోన్లు, ఇది ఇలా చెయ్యండి అది అలా చేయండి, ఏంటి తను వెళ్ళకపోతే ఆఫీసు మూసేస్తారా? ఒక్కరోజుకి ఏం కొంపలు అంటుకుపోవు కదండి. శ్రద్ధగా ఆ ఫోన్ సైలెంట్లో పెట్టేసి మొత్తం కార్యక్రమం అయిన తర్వాత నువ్వు భోజనం మడిగా చేసిన తర్వాత ఫోన్ చూసుకుని దాంతోటే కూర్చో, ఒక గదిలో కూర్చుని. అంతేగాని ఇటు కార్యక్రమం చేసేసుకోవాలి, చేస్తున్నట్టుగా అందరికీ తెలియాలి, ఊళ్ళో వాళ్ళందరినీ పిలుచుకోవాలి, భోజనాలు పెట్టాలి. ఆ భోజనాలు కూడా ఏమిటంటే ఒక రకమైన పెళ్లి భోజనం కంటే ఎక్కువగా పెట్టేస్తున్నారండి. అది చాలా తప్పు. మనం చేసేది శ్రద్ధగా వాళ్ళకి ఇక మళ్ళీ జన్మంటూ లేకుండా ఉండేటట్టుగా చెయ్యి స్వామి అన్నట్టు భగవంతుడికి చెప్పి వాళ్ళని సరైన మార్గంలో పంపించేయాలి. అంతేగాని మనిషి ఉన్నప్పుడు ఒకలాగా పోయిన తర్వాత ఒకలాగా ఉండకూడదు. కాబట్టి ఉత్తర క్రియలు అనేవి చెయ్యకపోతే వాళ్ళందరూ పాడైపోతారు, ఇంకా వేరే జన్మలు అవి లేకుండా ఎటూ కాకుండా అయిపోతారు. కాబట్టి నువ్వు అవి చెయ్యనగానే ధృతరాష్ట్రుడికి బాగా దుఃఖం వచ్చి మూర్చిపోయాడు. వ్యాస భగవానుడు వచ్చి, ఇప్పుడు నువ్వు ఇంత బాధపడుతున్నావు కదా, దానివల్ల ప్రయోజనం ఏమైనా ఉంటుందా? జనన మరణాలు ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది. ఇది మర్త్యలోకం. ఇక్కడ పుట్టిన వారి శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏడవడం కాదు చేయవలసినది. ఒకప్పుడు చేయవలసిన కర్తవ్యాన్ని చేయలేదు, ఇప్పుడు చేయవలసిన కర్తవ్యాన్ని చేయాలని చెబుతూ, ఒకప్పుడు నేను దేవసభకు వెళ్ళాను. అప్పుడు ఇంద్రాది దేవతలు, నారదాది మహర్షులు అందరూ ఉండగా భూదేవి అక్కడికి వచ్చి, ఒకప్పుడు నేను సృష్టికర్త అయిన బ్రహ్మగారి సన్నిధిలో నాకు భారం ఎక్కువ అవుతున్నది, తగ్గించండి అని వేడుకున్నాను. మీరందరూ నా భారాన్ని తగ్గించాలన్న ఉత్సాహంతో పూనికను పొందారు. నా భారం పెరిగిపోతున్నది, నేను చాలా కష్టపడుతున్నానని మనవి చేసింది. భూమికి భారం అంటే లౌకికమైన బరువు అని కాదు అర్థం. భగవంతుడు ఎలా బతకమన్నాడో అలా బతకకుండా చేయవద్దన్నవి చేయడమే ఉత్సాహభరితమైన కార్యక్రమాలు. పాపపు జీవనమందు అనురక్తి పెరిగిపోతే భూమికి భరించడం కష్టమవుతుంది. తండ్రి అయినటువంటి శ్రీ మహావిష్ణువు ఎలా బతకాలో చెబుతూ వేదాన్ని ప్రమాణంగా ఇచ్చాడు. ఆయన బిడ్డలు దుఃఖపడుతుంటే చూసి సంతోషించే పైశాచికమైన మనస్సున్నవాడు కాదు. సంతోషంగా ఉండి సుఖాలను పొందండి, ధార్మికంగా సుఖాలను పొందండి, ప్రపంచంలో కల్పించిన అందమైనవన్నీ చూడండి అని కళ్ళిచ్చాడు. ఎన్నో వాసనలు రుచులు కల్పించి ముక్కు నాలుక ఇచ్చాడు. ముట్టుకుని సంతోషించమని అనుబంధాలను ఇచ్చాడు. గురువుగారి పాదాలను పట్టుకుంటే పరమ సంతోషం అనుభవించు అని అన్నాడు. అంతే కదండి. మనకి కళ్ళున్నాయి, ఇది ఎరుపు రంగా తెలుపు రంగా, ఇది పువ్వ కాయ, వీడు మనిషా వీడు మనవడా కొడుక అనేటటువంటి చూసి ఎవరి పోలికల్లో ఉన్నాడు, వాడు ముక్కు ఎలా ఉంది, మూత ఎలా ఉంది అన్నీ చూస్తున్నాం. కళ్ళు లేని వాళ్ళు ఎదురుగుండా ఎరుపు రంగుతో ఉన్న చీర పెట్టినా, నలుపు రంగుతో ఉన్న బట్టలు పెట్టినా, లేకపోతే ఒక మంచి బంగారం తీసుకొచ్చి బంగారపు కడియం తీసుకొచ్చి చూపించినా చూడలేరు కదండి. అటువంటి దురదృష్టాన్ని ఇవ్వకుండా మనకు కళ్ళు ఇచ్చాడు భగవంతుడు. భగవంతుడి యొక్క రూపాన్ని చూడమని ఇచ్చాడు. అందుకే పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు భగవంతుడి రూపాన్ని కళ్ళు మూసుకుని దండం పెట్టుకోవడం కాదు, కళ్ళు తెరిచి దండం పెట్టుకోవాలి. కళ్ళు తెరిచి చూస్తూనే ఉండాలి, ఆపాదమస్తకం ఆయన చూస్తూనే ఉండాలి. చూడండి, ఆ కళ్ళతోటి త్రావి త్రావి అని మనకి ఒక పద్యం కూడా ఉంది. కాబట్టి కళ్ళతోటి జుర్రేసుకోవాలి స్వామి యొక్క ఆ మూర్తిని. అది మనసులో అలా ముద్రపడిపోవాలి. ఎప్పుడు ఎక్కడ మనం కూర్చున్నా సరే ఆ మూర్తిని తలుచుకోగానే మనకి స్వయంగా ఆ రోజు చూసిన మూర్తి మన కళ్ళెదుట కనపడాలి. అది అందుకని కళ్ళిచ్చాడు భగవంతుడు. అలాగే మంచి మంచి విషయాలు వినమని చెవులనిచ్చాడు. చక్కటి కోకిల గానం, ఎక్కడో మంగళవాయిద్యాలు, నాదస్వరం, ఇలాంటివన్నీ వింటుంటే ఒక మంచి పురాణ కథలు మనకి ఉన్నటువంటి చెవుల్ని ఉపయోగించుకోవడానికి అవుతుంది. అంతేగాని ఎవరో ఎక్కడో దెబ్బలాడుకుంటున్నారని గబగబా వెళ్ళిపోయి వాళ్ళు ఏం బూతులు మాట్లాడుకుంటున్నాడు, ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు, ఏమేమి పనులు వాళ్ళు చేశారు, ఇలాంటివి కాదు మనం వినాల్సినవి. అందుకని చూడండి, మనకి కోకిల గానం వేసవికాలం వచ్చేటప్పుడు పూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఒకసారి వయస్సుతో సంబంధం లేకుండా దాని వెనకాల అది కూ అంటే మనం కూడా కూ అనేస్తూ ఉంటాం. అదే ఒక కుక్క మరుగుతోందే అనుకోండి, కుక్క వెనకాల మనం మరుగుతామా? అది వినాలని మన చెవులు కనిపిస్తుందా? అబ్బా ఏంటా గోలని ఏ అని అరుస్తాం. కాబట్టి చెవులు ఎందుకు ఇచ్చాడో అందుకు ఉపయోగించుకోవాలి. మంచి మంచి విషయాలను వినాలి, భగవంతుడికి సంబంధించిన శ్లోకాలను వినగలగాలి, నోటితో చెప్పలేకపోతే వినగలగాలి. కాబట్టి చెవులు అందుకని ఇచ్చాడు. ఇక ముక్కు వాసన పీల్చమని ఇచ్చాడు. అంటే మంచి మంచి వాసనలు, గంధం, అగరవత్తులు. స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు అండి, మనం గుళ్ళలోకి వెళ్ళినప్పుడు చూడండి, వాళ్ళకి అభిషేకం చేసినప్పుడు మంచి సువాసనలతోటి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వాసన అదొక రకమైన వాసన. కొన్ని కొన్ని క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ప్రసాదాలు కూడా అదొక వాసన మనసులో ఉండిపోతుంది. ఆ వాసన చూడగానే అబ్బా తిరుపతి లడ్డు వాసన ఇలా ఉంటుంది, భద్రాచలం పులిహార వాసన ఇలా ఉంటుంది, షిరిడీలో ఆ అన్నదానం చేసే చోటండి ఆ రొట్టెలో అవి పెట్టేస్తూ ఉంటారు. ఆ వాసన, ఆ రుచి కొన్నాళ్ళకి కానీ మనకి మనసులోంచి పోదు, అంతటి వాసనలు వస్తూ ఉంటాయి. అంతేగాని ముక్కిచ్చాడు కదా అని ఏవేవో అక్కర్లేని వాసనలు చూస్తూ అనవసరమైన, ఇప్పుడు చక్కటి మల్లెపందిరి ఉందండి, మల్లెపందిరి దగ్గరికి వెళ్ళి వాసన చూడమంటే ఎవరైనా వెళ్ళి వాసన చూస్తారు. అసలు వాసన కూడా చూడక్కర్లేదు, ఆ గాలికి అలా వాసన వచ్చేస్తూ ఉంటుంది మన ఇంట్లోకి. అదే ఒక చనిపోయిన కుక్క కళేబరం దగ్గరికి వెళ్ళి వాసన చూడంటే చూస్తాడా మనిషి? చూడు. కాబట్టి భగవంతుడిచ్చిన ఇంద్రియాలను మనం ఉపయోగించుకుంటాం. అలాగే నాలుక ఇచ్చాడు అంటే రుచి చూడమని. నిజమే, ఆ రుచిని కూడా ఎంత స్వల్పంగా వీలైతే అంత స్వల్పంగా ఒక్కసారే చూడాలి. ఇప్పుడు ఒక ఇంటికి వెళ్ళాము, లేకపోతే మన ఇంట్లోనే ఒక కూర చేసుకున్నాం, ఒక కేజీ కూర చేసింది అనుకోండి, ఆ ఇల్లాలు ఇంట్లో అందరికీ సరిపడా బాగుంది కదా అని ఇంటి యజమానికి ముందు అన్నం పెట్టినప్పుడు ఆ కూరనే పదే పదే వేసుకుని మిగిలిన వాళ్ళకి ఎవరికీ లేకుండా చేసేస్తే అది తప్పు. నీకు జిహ్వ ఉంది, నాలిక రుచి తెలుసుకోవాలనుకుంటోంది, తెలుసుకుంది, ఇష్టపడింది, అయినా సరే ఎంత కుదిరితే అంత తక్కువగా, అంత స్వల్పంగా, అంటే ఒక్కసారికే, మళ్ళీ రెండోసారి కోరుకోకుండా ఉండేటట్టుగా తిన్నావు చాలు, సంతృప్తి. అలాగే క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా స్వామి దర్శనం చేసుకున్నాం, సంతృప్తి పడాలి. అది మనసులో ఉండిపోయేటట్టు ఉండాలి. నేను నెలకి 2 సార్లు తిరుపతి పెడతాను అంటే అది కాదు గొప్ప. అక్కడికి వెళ్ళి స్వామిని ఎంత మనస్ఫూర్తిగా, ఎంత కన్నుల నిండుగా చూసావు అనేది అర్థం కావాలి. కాబట్టి అలాగే స్పర్శ, ముట్టుకుని సంతోషించేటటువంటి అనుబంధాలు చూడండి. తల్లిని ముట్టుకుంటే ఒక రకమైన ఫీలింగ్, తండ్రిని పట్టుకుంటే ఒకలాగా, భర్తతోట ఒకలాగా, భార్యతోట ఒకలాగా, పిల్లలతోట ఒకలాగా, కూతురుతో ఒకలాగా, కొడుకులతో ఒకలాగా, మనవలతో ఒకలాగా. అలాగే పరాయి వాళ్ళు ఎవరైనా ముట్టుకుంటే మన స్పర్శ, ఆ స్పర్శకి మన చర్మం వెంటనే వెనుతిరుగుతుంది. కాబట్టి ఇటువంటివన్నీ భగవంతుడు మనకిచ్చాడు. ఏమీ లేని వాళ్ళకి చర్మం మీద స్పర్శే లేదనుకోండి, వాడు కొడుకు ముట్టుకున్నా, కోడలు ముట్టుకున్నా, మనవడు ముట్టుకున్నా, తండ్రి ముట్టుకున్నా ఒకేలా ఉంటుంది, దానికి ఏమీ తేడా తెలియదు. అలాగే నాలుక రుచి తెలియకపోతే వేడి వేడి బొగ్గు కాల్చింది తీసుకొచ్చి నాలుక మీద పెట్టినా, చల్లటి మంచు ముక్క నాలుక మీద పెట్టినా వాడికి నాలుక మీద రుచి అనేది తెలియదు. కాబట్టి ఇటువంటివన్నీ భగవంతుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు? మార్గం తప్పి కొన్ని కొన్ని చేయకూడని పనులు చేయవద్దని ఒక మార్గాన్ని ప్రబోధనం చేశాడు. దానికి ధర్మము అని పేరు. అందుకే భగవంతుడు ఎప్పుడూ చెప్పేదేంటో తెలుసండి, ధర్మచక్రం దాటకుండా అనుభవించమన్నాడు. అర్ధ కామాలను ధర్మంతో ముడివేసుకోమన్నాడు. అంటే అర్థము అంటే ఇక్కడ డబ్బు, ఐశ్వర్యం, అది సంపాదించు, వద్దనట్లే, కష్టపడి సంపాదించు, బల్ల కింద చెయ్యి పెట్టి సంపాదించకు, అది ఎప్పుడూ పనికిరాదు. అది మనకి పనికిరాదు. మన పాపాన్ని మూటకట్టుకోవడమే కాకుండా మన పిల్లల్ని కూడా అధోగతి పాలు చేసేసేటందుకు కారణమవుతుంది. అలాగే కామం, కామం ధర్మంగా ఆచరించు, భార్య యందు భర్త యందు అంతే. అదీ కాక కామము అన్నది కేవలం ఇటువంటిదే కాదు, కోరిక. నువ్వు ఒక కోరిక కోరుకోవాలి భగవంతుణ్ణి. భగవంతుడా, నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు, నాకు ఐదోతనాన్ని ఇయ్యి, లేదా నా పిల్లలకి మంచి ఉద్యోగం వచ్చేటట్టు చెయ్యి, నా పిల్లకి మంచి సంబంధం వచ్చి ఎప్పుడూ బాధపడకుండా ఉండేటటువంటి సంబంధాన్ని చెయ్యి. ఇవన్నీ ధార్మికమైన కోరికలు. కామము అంటే కోరిక అని కూడా వస్తుంది కదండి. అంతేగాని అంబానీ అంత డబ్బున్నవాడు వచ్చి నా కూతుర్ని చేసుకోవాలి అంటే నీ కూతురుకున్న గుణాలు ఏమిటి, నీ కూతురుకున్న అర్హతలు ఏమిటి అన్నది మనం తెలుసుకోవాలి. అలాగే వాడి చదువులో చాలా తక్కువ స్థాయిలో ఉన్నాడు అనుకోండి, అత్యవసర మార్కులతో పాస్ అయిపోతున్నాడు. అటువంటి వాడికి మంచి MLC కంపెనీలో ఉద్యోగం రావాలి అని కోరుకున్నామంటే అదృష్టం ఎక్కడో ఉంటే ఒకసారి తగలచ్చు. కానీ కోరిక అనేది అసలు నిజానికి రండి, గుడికి వెళ్ళి రక్షించు కాపాడు స్వామి అని తప్పితే కోరికలు కోరుకోకూడదుట. కానీ మనకున్న కోరికలు కోకొల్లలు కదండి. అది కోసిన తీరవు కోరికలు అని ఒక అన్నమాచార్య కీర్తనలో ఉంది. కోసేసి పక్కన పడేసినా మళ్ళీ కొత్తది మొలకెడుతూ ఉంటుంది. అలాగా ఆ కోరికలకి అంతం అనేది ఉండదు నిజమే. కానీ అవి ధార్మికంగా ఉంటే భగవంతుడు సంతోషించి మనకు ప్రసాదిస్తాడు. నీకు కారు కావాలనుకుంటే కనీసం స్కూటర్ అయినా ఇప్పిస్తాడు. ఏమీ లేని వాడికి కారు కావాలని కోరుకోవడం తప్పు కదండి. 10 అంతస్తుల బిల్డింగ్ కావాలంటే ఒక్క అంతస్తులో అయినా ఉండేటట్టుగా నీ సొంత ఇల్లు నీకు కొనుక్కునేటటువంటి స్తోమతనిస్తాడు. అందుకని ఆయన ఇచ్చినవి అనుభవిస్తూ వద్దన్న పనులు చేస్తూ ఎందుకు చేయకూడదన్న వాడిని చూస్తే భూమాతకి ఒళ్ళు మండిపోతుందిట. అందుకే భూదేవి సభకు వెళ్ళి నాకు భారం ఎలా తగ్గుతుంది అని అడిగింది. అంటే అటువంటి వాళ్ళనందరినీ ఎప్పుడు కడతేరుస్తావు అని అడిగింది. తీర్చిన తర్వాత కూడా ఆవిడే తనలో కలిపేసుకుంటుంది కదండి. తండ్రి స్థితికర్త అయిన శ్రీ మహావిష్ణువు జోక్యం కావాలి. ఆయన నవ్వుతూ కొంతకాలానికి ధృతరాష్ట్రుడనే రాజుకు 100 కొడుకులు పుడతారు. అందులో పెద్దవాడు దుర్యోధనుడు కలి అంశలో పుడతాడు. అటువంటి ప్రవృత్తి ఉన్నవాళ్లే వాడి వైపు చేరుతారు. వాళ్ళందరికీ ధర్మం ఎక్కడ ఉంటే దాని మీద శత్రుత్వం. అధర్మలకు ధర్మాత్ముల పట్ల సహజంగా కలహం ఉద్భవిస్తుంది. దుర్యోధనుడికి వ్యతిరేకంగా ధర్మపక్షం ఉంటుంది. భయంకరమైన యుద్ధం జరుగుతుంది. అధర్మాత్ములు అందరూ కట్టకట్టుకుని కురుక్షేత్రానికి వచ్చి పాండవుల చేతిలో మడిసిపోతారు. పెద్ద పాపపు జీవనంలో ఉండేవాని కారణంగా నీ భారం పోతుంది, కొద్దిగా ఎదురుచూడు అని చెప్పగానే దేవతా సభకు వెళ్ళిన నేను విన్నాను ఆ మాటలు అని ఎవరు చెప్తున్నారు మనకి ఈ విషయాన్నంతటినీ కూడా వ్యాస భగవానుడు ధృతరాష్ట్రుడికి చెబుతూ మనకు చెప్తున్నాడు. కాబట్టి ఎటువంటి ప్రవర్తనలు ఉండకూడదు అన్నది కూడా శ్రీ మహాభారతం మనకి చెప్తోంది. ఇక్కడ దుర్యోధనుడు కలియంశలో వచ్చినవాడు కనుక అతనిలో కొన్ని లక్షణాలు ఉంటాయి కదండి. కలి లక్షణాలు మనలో ఎన్నున్నాయో, ఎన్నో రకాలు ఉన్నాయి, మనకి తెలియట్లేదు, అది మంచి అనే అనుకుంటున్నాం. కానీ ఈ పురాణాలు విన్నందువల్ల ఎటువంటి లక్షణాలు మనలో ఉండకూడదని చెప్పి వింటున్నా ఎక్కడో ఒక చోట కొంచెంగా తప్పిదాలు చేస్తూనే ఉన్నాం. కాబట్టి దుర్యోధనుడిలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలను ఇక్కడ చెప్పారు.
ఎవరైనా గొప్పవాడు అంటే తట్టుకోలేడు. చాలా శరీర బలము కోపము కలవాడు. ఎప్పుడూ పరాక్రమముతో కలిగిన చిత్తవృత్తి కలిగిన వాడై ఉంటాడు. ఎంతమంది మంచి మాటలు చెప్పినా వినడు. ఈ లక్షణాలున్న కారణాల చేత ధర్మం పట్ల శత్రుత్వం వదిలిపెట్టడు. నీకు కొడుకు కాబట్టి ఏడుస్తావు. పరమ దుర్మార్గుడైన వాడు కనుక నీ కొడుకుతో చేరిన వాడు మరణించడం లోకంలో ఎవరూ ఏడవడానికి కారణం కాదు. ఈ విషయం నారదుడు చాలా పెద్ద యుద్ధం జరుగుతుంది, చాలామంది పడిపోతారు అని ధర్మరాజుకి ఎప్పుడో చెప్పాడు. కరుణా స్వభావం కలిగిన ధర్మరాజు అంత పెద్ద యుద్ధం జరిగి అంతమంది మరణించడానికి తాను కారణం కాకూడదని అర్ధరాజ్యం అడిగితే యుద్ధం జరుగుతుందేమో అన్న దయతో కిందకి వెళ్ళిపోయి 5 ఊళ్ళు ఇస్తే చాలు అన్నాడు. చివరి నిమిషం వరకు సంధి గురించే ప్రయత్నించాడు. అది అలా జరగవలసి ఉన్నది కనుక నీ బిడ్డలు పొసగనివ్వలేదు. అంటే యుద్ధం జరగవలసి వాళ్ళు మడిసిపోయేటటువంటి సమయం వచ్చింది కాబట్టి వాళ్ళు ఒప్పుకోలేదు. ధర్మాత్ముడైన ధర్మరాజును కాపాడడానికి ఈశ్వరుడు ఉన్నాడు. సమస్తమైన అన్ని ప్రాణుల యందు నితాంత అపారభూతత కలిగిన నీ తమ్ముడి కొడుకు ధర్మరాజు ఎంతో మంచి గుణాలు ఉన్నవాడు. వాటిని ఆచరించి చూపించినవాడు. పెదనాన్న అన్న మాటకు విలువ ఇస్తాడు. ఆ మాట మేము కొత్తగా చెప్పడం కాదు, ఎలా ఉంటుందో నువ్వు చూస్తూనే ఉన్నావు. ధర్మరాజు ఆయన సోదరులు స్నేహభావాన్ని గౌరవభావాన్ని చూపిస్తున్నారు. వారిని నీ సంతానానికి మారుగా వారిని 1000 మంది సంతానంగా భావించి వారితో పొత్తిక కలిగి ఉండు. అది నీకు శ్రేయస్కరం. దానిచేత నువ్వు వృద్ధిలోకి వస్తావని చెప్పాడు. అయితే ఇదంతా అయిపోయింది. వాడికి చెప్పి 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 మొదటి నుంచి చెప్పి చెప్పి అందరూ విసిగెత్తిపోయారు. కానీ ధృతరాష్ట్రుడు మారలేదు, దుర్యోధనుడు అస్సలు మారలేదు. దానివల్ల ఏం జరిగిందండి? కాళ్ళు రెండు తొడలు రెండు కొట్టేసినటువంటి భీముడి చేతిలో తొడలు రెండు కొట్టవేయబడినటువంటి దుర్యోధనుడు ఎవరూ గతిలేని వాడిలా యుద్ధభూమిలో పడి 2 రోజుల తర్వాత ఎప్పుడో చనిపోయాడు. ఎంత భయంకరమైన స్థితి అండి అది. చూడండి, ఏ పాపం చేసుకున్నా వచ్చే జన్మలో అనుభవిస్తారు అనేవారు పూర్వం. కానీ ఇప్పుడు ఈ జన్మలోనే అనుభవించడం అయిపోతుంది. ఎన్నో పాపాలు వయసులో ఉండగా చేసేస్తూ ఉంటారు. ఒక పక్క దేవుడి గుళ్ళో చేస్తూ ఉంటారు. కొంతమంది చూస్తారా, దేవుడి గుళ్ళో సేవ చేస్తున్నాం అంటూ ఉంటారు. సేవ చేస్తూ ఎన్ని రకాల పాపాలు చేసేస్తున్నారో దేవుడి పేరు చెప్పి. అవి అనుభవించడానికి ఏ బ్రెయిన్లోనో బ్లడ్ క్లాట్ అయిపోవడము, లేకపోతే పక్షవాతం రావడము, మంచాన పడిపోవడము, ఏం జరుగుతోందో తెలియదు, ఎవరు వచ్చినా ఏదో చెప్పాలన్న ఆశ, ఏమి చెప్పలేకపోవడం. కాబట్టి ఇటువంటివన్నీ జరిగి మంచాన పడిపోయి ఉంటారు. ఒకరోజు 2 రోజులు కాదండి, ఏళ్ల తరబడి మంచాన పడిపోయి కుళ్ళు కంపు కొట్టుకుంటూ వాళ్ళ వాసన వాళ్లే భరించలేక నానా బాధ పడుతూ ఎవరికీ చెప్పలేక కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చి ఏడవలేక నరకయాతన, నరకము అంటే ఏమిటో వాళ్ళు బతుకుండగానే చూసేస్తున్నారు. కాబట్టి అటువంటి తప్పుడు పనులు చేయకుండా ఒకళ్ళ మేలు కోరుకుంటే కోరుకోండి, మేలు చేయగలిగితే చెయ్యండి, లేదా నోరు మూసుకుని కూర్చోవచ్చు. అంతేగాని ఒకళ్ళు బాధపడిపోవాలి, ఒకళ్ళు చెడిపోవాలి, ఒకళ్ళకి బాధ కలగాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం మాట్లాడినా, వాళ్ళకి చేయకూడని పనులను మనం చేసి పెట్టినా తప్పకుండా ఈ జీవితంలో ఆ బాధని, ఆ నరకాన్ని అనుభవించే తర్వాత మృత్యువు దగ్గరికి చేరువవుతాం. కాబట్టి దుర్యోధనుడిలా కలి ప్రభావం ఉన్నటువంటి బుద్ధులు లేకుండా ధర్మరాజులా ధార్మికంగా బతికి మంచివాళ్ళగా ఉండాలి అనేటువంటి విషయం శ్రీమదాంధ్ర మహాభారతంలో స్త్రీ పర్వం అంతర్గతంగా మనకి చెప్పారు. కాబట్టి ధృతరాష్ట్రుడికి ఈ రకంగా చెప్పిన తర్వాత వాళ్ళందరూ కూడా యుద్ధభూమి దగ్గరికి వెళ్ళి, ధృతరాష్ట్రుడు, గాంధారి, మిగిలిన వాళ్ళు అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఏం చేశారు, ఇటు ధర్మరాజు, కుంతీదేవి వీళ్ళందరూ కలిసి యుద్ధభూమి దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది, అక్కడ ఏ రకమైనటువంటి ఉత్తరక్రియలు చేశారు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.